ఏమే, దర్శనం బాగైందా?
బాగా జరిగిందండి.
ఎక్కు, కారు ఎక్కు.
ఏమండి, మీకు పొద్దున్నుంచి చెప్పడం మర్చిపోయినానండి. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినారండి చెత్త కోసము. వాళ్ళు ఏదో మూడు బకెట్లు ఇచ్చేసిపోయినారండి. ఏందో పొడి చెత్త, తడి చెత్త అనేసి సపరేట్ సపరేట్గా ఇచ్చినారండి. నాకేంది అర్థం కాలేదండి.
ఏం లేదే, ఈ చెత్తను డిస్పోజ్ చేసేదానికి మున్సిపాలిటీ వాళ్ళు మూడు రకాల చెత్తలుగా డివైడ్ చేసినారు దాన్ని అంతా. తడి చెత్త అంటే మనం తిన్న తిండి మిగిలిపోయింది ఉంటుంది కదా, అది ఆకులు, కూరగాయలు, ఈ ఆహారానికి సంబంధించినంత తడి చెత్త కిందకి వస్తుంది. పొడి చెత్త అంటే ఏం లే, ఈ ప్లాస్టిక్, పేపర్ సంబంధించిన మెటీరియల్, ప్లాస్టిక్ సంబంధించిన మెటీరియల్ అంతా ఇది పొడి చెత్త కిందికి. అదే ఇంకోటి ఉంది ప్రమాదకరమైన చెత్త.
ఏం మాట్లాడుతున్నారు మీరు? ప్రమాదకరం చెత్త అంటే నేనేనా?
ప్రమాదకరమైన చెత్త అంటే నువ్వు కాదు, నువ్వు ప్రమాదకరం కాదు, చెత్తవే కానీ ప్రమాదకరం కాదు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ప్రమాదకరమైన చెత్త అంటే నాప్కిన్స్, గ్లాస్ పీసులు, సిరంజిలు, సూదులు, ఈ హాస్పిటల్ సంబంధించిన ఇళ్ళలో వాడుతుంటారు కదా, అట్లాంటివన్నీ ప్రమాదకరమైన చెత్త. అది సపరేట్గా రెడ్ బకెట్లకేసి వాళ్ళకి వెళ్ళా.
ఎప్పుడూ లేదు కదండి.
స్వచ్ఛ భారత్ మిషన్ అని చెప్పి ఎప్పటి నుంచో నడుస్తుంది. మోడీ ప్రధానమంత్రి అయినప్పటి నుంచి స్వచ్ఛ భారత్ మిషన్ అని నడుస్తుంది. ప్రతి సంవత్సరం 2వ తారీఖు, అక్టోబర్ 2వ తారీఖు ముందర స్వచ్ఛతా హీ సేవ అని చెప్పి ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేశారు. మొన్న 16వ తేదీ నుంచి స్వచ్ఛతా హీ సేవ అని చెప్పి ప్రోగ్రామ్స్ పెట్టుకుని దాంట్లో ప్రజల్ని ఎడ్యుకేట్ చేసేదానికి ఇట్లా చెత్తను డిస్పోజ్ చేసే మెథడ్స్, ఇంటి ముందర క్లీన్లీనెస్ పెట్టుకోవడాలు, ఇంటి ముందర ఈగలు దోమలు లేకుండా DDT చల్లుకోవడాలు, అండ్ చెట్లు నాటించడాలు, ఇట్లాంటివన్నీ కూడా ఈ స్వచ్ఛతా హీ సేవ కింద, స్వచ్ఛతే సేవ అనే ప్రోగ్రామ్ కింద కండక్ట్ చేస్తున్నారు.
అవునా? అయితే భారతదేశం బాగా స్వచ్ఛగా అయిపోతుంది. స్వచ్ఛ భారత్.
గవర్నమెంట్ కండక్ట్ చేస్తున్న ఈ స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రామ్కి అందరూ కోఆపరేట్ చేస్తూ మన పరిసరాల్లో స్వచ్ఛతను డెవలప్ చేయడానికి అందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం abbaa TV తరపున.